హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ కూడా. ఏం చేస్తుర్రు? నేనైతే ఇవాళ పొద్దు పొద్దున్నే చాయ్లా సతాయిస్తున్నాను.
అందరిని సతా అందరిని సతాయిస్తుంది. అవును,
బర్రెమొహం. నేను చాయ్లా మురుకులు వేసుకొని తింటున్నా, సతాయిస్తున్నానంట. చూపిస్తాను, ఇదిగోండి. బా నాకైతే చాలా ఇష్టం. ఎంతమందికి ఇట్లా ఇష్టం? చాయ్లో కాదండి, ఈ పాలల్లో. మా బిడ్డ పాలల్లో వేసి చాయ్లు వేసిన అని చెప్పింది.
నేను
ఇందాక నువ్వే చెప్పినావు కదా, నువ్వే చెప్పినావు ఇందాక, నువ్వే చెప్పినావు నువ్వే చెప్పినావు.
నేను నేను చెప్పలే.
చూసేరా?
చూసి ఇప్పుడు చెప్ప, మీరు రివర్స్ చేసుకొని మళ్ళీ చూసి చెప్పండి ఎవరు చెప్పేదని.
ఓకే ఓకే, వంట ఏం చేస్తున్నారు ఇవాళ?
ఆడుకుంటుంది ఒక్కొక్కటితోటి.
అయితే నేను వంట పప్పుచారు, అదే నా వంట నేనే చేస్తున్నా.
వద్దు పప్పుచారు వద్దు, వేరే సాంబార్.
LavanyaSambar. వేరే సాంబార్ పెట్టాలా? అయితే LavanyaSambar చేస్తా. ఓకేనా? Welcome to our channel LavanyaSambar. Hi అండి, వచ్చేసాను కిచెన్లోకి. అయితే ఇంకా నేనైతే ఇవాళ సాంబార్ పప్పుచారు పెడదాం అనుకుంటున్నాను. ఏదో సరదాగా ఇందాక మా అమ్మాయితో అయితే అట్లా చేసినమాట. సరదా సరదాగా ఉంటాయి ఇంట్లో కూడా. చాలా మంది లైవ్లో అడుగుతారు, అంటే మీరు ఇంట్లో కూడా ఇట్లాగే ఉంటారు? ఇంట్లో కూడా ఇట్లాగే ఉంటాను, పిల్లలతో ఇంకెక్కువ ఎంజాయ్ చేస్తాము. కాకపోతే ఇంకా యూట్యూబ్ అనే వరకు కొంచెం ప్రాపర్గా ఉంటుంది అనమాట. లేకపోతే మస్తు ఎంజాయ్ పిల్లలతో సరదా సరదా. ఇంకా మాకు అన్నయ్య ఉంటే అయితే చెప్ప అవసరమే లేదు, అమేజింగ్ ఉంటాం అసలు. కొట్లాడతాం చిన్నపిల్లల్లాగా అందరం, నేను కూడా వాళ్ళతోని నవ్వుకుంటాం, జోకులు వేసుకుంటాం, అట్లుంటాం అనమాట. అది కొన్ని న్యాచురల్గా తీస్తున్నాను కదా, అవన్నీ కొన్ని కొన్ని బయటకు వస్తున్నాయి అనమాట మన ఛానల్లో. అయితే ఇంకా నేనైతే ఇప్పుడు ఇదిగోండి సాంబార్ పెడదామని అన్నీ రెడీ చేసి పెట్టిన, కనిపిస్తున్నాయా? ఉండండి మీకు దగ్గర నుండి చూపిస్తాను. ఇదిగోండి పప్పుచారు కోసం అయితే అన్నీ రెడీ పెట్టుకున్నా. ఉల్లిగడ్డ, టమాటా అవి. ఇంకా ఇవేమో మన నువ్వులు, చింతపండు పేస్ట్ చేసి ఇందులో పెడదాం మసాలా. పప్పుచారు అంచుకి బాగుంటాయి కదా. ఇదిగోండి ఇవన్నీ అయితే ఇట్లా తీస్తున్నా. ఇంకా ఇవేమో కొబ్బరిలు గుడికెళ్ళి తెచ్చినాయి, అవి ఇవి చాలా అయినాయి అనమాట. ఇదైతే లేత కొబ్బరి, మొన్న పటాన్చెరు ఎల్లమ్మ గుడిలో కొట్టిన కొబ్బరికాయ అనమాట. గీక్తున్నా అనమాట. ఇవైతే కొంచెం గ్రైండ్ చేసి సాంబార్ అంచుకి తినడం కోసం, పప్పుచారు అంచుకి ఇట్లా అనమాట. ఇవాళ పప్పుచారు, అలాగే మిర్చి ఫ్రై, అలాగే కొబ్బరి పొడి. ఇది పిల్లలకు చాలా ఇష్టము. యాక్చువల్గా పొడి ఇలాగ ఇట్లా తురిమితే బాగుంటుంది, కానీ అది హాస్టల్లో పెట్టొచ్చిన మొన్న మామిడికాయ తురుముదామని తీసుకెళ్ళిన ఆడనే ఉండే. ఇంకా సరేలే మిక్సీకి వేసేద్దాం అనుకుంటున్నా. దొడ్డు బొడ్డు బరక బరక మిక్సీకి వేసి పోపు పెట్టేస్తే ఇది అయిపోతుంది, ఇది అయిపోతుంది. సాంబార్ అయితే రెడీ చేద్దాం. ఇక్కడ కిచెన్లో అయితే పప్పు ఉడికి రెడీగా ఉంది, చింతపండు రెడీగా ఉంది. ఇంకా పప్పుచారుకు పోపు పెట్టేస్తా. పోపు అయితే వేస్తున్నా.
పప్పుచారుకి ఆవాలు, జీలకర్ర, ఆనియను, పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేస్తాను నేను, బాగుంటుంది ఆ ఫ్లేవరు. కరివేపాకు, ఇంకా దోసకాయలు కట్ చేసి పెట్టుకున్నా, రెండు చిన్న చిన్న రెండు వేస్తున్నా. ఇంకా మా ముగ్గురు పిల్లలు నాకు కావాలంటే నాకు కావాలంటారని ఎక్కువనే వేస్తాను నేను, మునక్కాయలు కానీ దోసకాయలు కానీ ఏవైనా. మళ్ళీ ఇన్ని వేసిండ్రా అనకండి, నాకు ముగ్గురు పిల్లలు కాబట్టి. ఈరోజు మా కన్నయ్య వస్తుండు సాయంత్రం, సాటర్డే సాయంత్రం తీసుకొచ్చేసి సండే నైట్ కానీ మరి పర్మిషన్ ఇస్తే మండే మార్నింగ్ కానీ పంపించేస్తా. ఒక వన్ మంత్ వరకే అట్లాగా పంపిస్తారనమాట వాళ్ళని ఇళ్ళల్లోకి, హోమ్ సిక్ ఉంటారు కదా అందుకోసమని. ఇక పసుపు వేస్తా. అన్ని డబ్బా కడిగిన, పోపుల డబ్బా కడిగేసి అన్నీ సర్దినా. ఇక కారం ఒకటి పోయాలి, పోయలేను, అదొకటి జాడీలకెళ్ళి తీయాలన్నమాట, అందుకని పోయలేను. మిగతా అన్నీ ఇట్లాగా సర్దుకున్నాను. ఎవరైనా మార్కెట్కి ఇట్లా ఏదైనా ప్లాస్టిక్ షాప్కి వెళ్ళినప్పుడు ఇలా తెచ్చుకోండి. ప్లాస్టిక్ వాడొద్దు అంటారు కానీ ఇవి డ్రైవే కదా, అందుకోసం అయితే నేను వాడతాను. స్టీల్ వాటిల్లో సాల్ట్ కారము మళ్ళీ వేయలేము, పసుపు కూడా వేయలేము. ఇది ప్యూర్ పసుపు ఒరిజినల్ కాబట్టి డబ్బాని తినేస్తుంది అనమాట, అందుకోసం అని అయితే వేయను, ప్లాస్టిక్ వాటిల్లో వేయాలి. యాక్చువల్గా అయితే పింగాణి జాడీల్లో వేస్తే బాగుంటుంది, కానీ ఇంకా నేనైతే ప్రస్తుతానికి ఇట్లా వేసిన అనమాట. ఇదైతే నడుస్తుంది ఇలాగా. ఇందులో పసుపు రెసిపీ చూపించడం అని ఏం కాదు, కానీ మీతో మాట్లాడుకుంటూ వంట చేయడం అన్నమాట. ఇంకా ఇందులోనే టమాటా కట్ చేసేస్తున్నా. టమాటా ఎక్కువ సన్నగా కాకుండా జర దొడ్డు దొడ్డుగానే కట్ చేసేస్తున్నా. ఇందులోనే సాల్ట్ కూడా వేసేస్తా. సాల్ట్ అయితే మనం తినే టేస్ట్ని బట్టి. ఇదిగోండి మూడు చెంచాలు వేసేస్తున్నా. వేసుకొని మునక్కాయలు ఉంటే కూడా బాగుంటుండే, కానీ మార్కెట్లో మునక్కాయలు ఎక్కువ రావట్లేవు. ఇంకా ప్రస్తుతానికి దోసకాయలే ఉన్నాయి అనేసి వేస్తున్నా. ఇంక ఈ మధ్య రోజు హాస్టల్కి వెళ్తున్నాను అనేసి ఇంట్లో కొంచెం అంతగా పట్టించుకోవడం అవ్వట్లేదు, ఎక్కువ మటుకు అక్కడి నుంచే తెస్తున్నాను కూరగాయలు. ఇంకా ఇదిగోండి చింతపండు నానబెట్టిన, ఇవి జర్ర మగ్గిన తర్వాత అవి వేసేసుకుంటే చింతపండు పులుసు పోసుకొని పప్పు వేసుకుంటే సాంబార్ అయితే రెడీ అయిపోతుంది. అమ్మ ఇది రావట్లేదు ఒక చేతితో. ఇదిగోండి పప్పు అయితే ఉడకబెట్టి రెడీగా పెట్టిన. ఇలా తొందరగా ఉడకాలి, మళ్ళీ బయటికి ఇదిగోండి ఎక్కువ వంగలేదు చూడండి, కొంచెమే వంగింది. అట్లాగా మొత్తం స్ప్రెడ్ అయ్యి కింద పడకుండా ఉండాలంటే పప్పులో కొంచెం పసుపు నూనె వేయాలన్నమాట. ఇంకా మనము పప్పుచారులు వేసుకునేటప్పుడు జర తక్కువ వేసుకున్నా నడుస్తుంది అనమాట, అంతే. మంచిగా ఉడుకుతుంది పప్పు, తొందరగా ఉడుకుతుంది. ఈ మిరపకాయలు చేయాలనిపిస్తుంది, ఓపిక అయితే లేదు కానీ చూస్తా. ఇదైతే పోపు పెడతా ఫస్ట్ కొబ్బరి పొడి. ఇంట్లో ఇంట్లోనే కొంచెం అల్లం వెల్లిగడ్డ కూడా వేసుకొని జర మంచిగా కలుపుకొని నూనెలో జర్ర ఫ్రై కాగానే నీళ్ళు పోసేసుకుంటే ఈ దోసకాయలు అనేటివి మంచిగా ఉడకాలి. ఉడికిన తర్వాత చింతపులుసు పోసుకుంటే సరిపోతుంది. నేను స్టవ్ చిన్నగా పెట్టిన అనమాట. స్టీల్ దాంట్లో పెడితే స్టవ్ చిన్నగా పెట్టుకొని చేసుకుంటే మాడకుండా ఉంటుంది అనమాట. ఇక కొన్ని నీళ్ళు పోస్తా అంతే. ఒకసారి మంచిగా కలిపేసి జరసేపు మూత పెట్టేసుకుంటే అది నీళ్ళల్లో మంచిగా దోసకాయ ఉడికితే తర్వాత చింతపులుసు పోసుకుంటా. ఈ దోసకాయలు అయితే మంచిగా ఉడికినాయి. ఇప్పుడు చింతపండు పోసుకుందాం. ఇక అసలు పప్పుచారు అంటే ఇష్టం లేని వాళ్ళు ఉండరేమో అనిపిస్తుంది నాకు. మా ఇంట్లో అయితే రోజు పెట్టు తింటారు. ఇంకా మా ఆయన అయితే పప్పుచారు కాదు, అది పప్పు పల్సగా పప్పు చేసుకుంటారు చూడండి, అట్లా అంత చిక్కగా ఉండాలి మా ఆయనకి. అన్నట్టు మన ఛానల్లో ఇన్స్టెంట్ సాంబార్ ప్రీమిక్స్ పౌడర్ ఉంది. ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయినాయి కదా, అందరు అట్లాగా రెడీ చేసి పెట్టుకోండి. ఆగవే తుమ్మొస్తుంది రామా తీయకు,
వచ్చింది కదా, కట్ చేసుకో.
ఇక ఆపే జరసేపు. పప్పు రుద్దేసిన
పసుపులా ఉంది అది.
పొంగకుండా ఉండాలంటే పసుపు నూనె వేసి విజిల్ పెడితే పప్పు పొంగకుండా ఉంటుంది అనమాట. లేకపోతే స్టవ్లో అంతా ఖరాబ్ అవుతాయి. అబ్బాయి ఇది కాలుతుంది, బట్ట తీసుకుంటా ఉండు. అమ్మా. ఇన్స్టెంట్ సాంబార్ ప్రీమిక్స్ పౌడర్ మన ఛానల్లో ఉంది, అందరు చూడండి. ఎప్పుడైనా ఎమర్జెన్సీకి పప్పుచారు చేసుకోవాలంటే ఈజీగా అయిపోతుంది, ఓకేనా? అన్నట్టు చాలా మంది సాటర్డే రోజు సాంబారే పెడతారు కదా, అదే పప్పుచారే పెడతారు కదా చాలా మంది. పప్పుచారు ఏదైనా కర్రీ కంపల్సరీ ఉంటుంది పప్పుచారు చాలా మంది ఇంట్లో. నేనైతే నోటీస్ చేసిన. ఇదిగోండి చూపిపెట్ట దగ్గర నుండి పప్పుచారు అయితే రెడీ. ఇది ఒక మంట మసలంగానే కొత్తిమీర వేసి దించేస్తే రెడీ అయిపోతుంది. ఇంకా అది మసలే వరకు ఇదిగోండి కొబ్బరిలో అయితే లైట్గా గీరిన, కొంచెం ఎక్కువ స్పైసీ లేకుండా ఒక కొద్దిగా స్పైసీ కోసం రెండు మిరపకాయలు వేస్తున్నా, ఎక్కువ స్పైసీగా కాకుండా. ఇందులోనే కొంచెం జీలకర్ర, ఇగ్గో కొంచెం జీలకర్ర. ఇది ఎక్కువ అసలు తురిమితే బాగుంటుంది. ఇప్పుడు తురిమేది ఆడ హాస్టల్ కాడ ఉందని నేను ఒక తిప్పు తిప్పుదామని రెడీ అయినా. సాల్ట్ సాల్ట్ కూడా తక్కువ వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోవద్దు సాల్ట్. అంతే, ఒక్క తిప్పు తిప్పి పోపు పెట్టుకుంటే సాంబార్ అంచుకు సూపర్ ఉంటుంది. ఇప్పుడు తిప్పి మీకు బరక బరకగా తిప్పి చూపిస్తా, ఓకేనా?
అమ్మే
రెడీ అయిపోయింది. ఇది గ్రైండ్ చేసిన, మామూలుగా అయితే తురుమాలే కానీ నేను గ్రైండ్ చేసిన, ఇక మిక్సీ పట్టిన. ఇంక ఇప్పుడైతే ఇందులోకి పోపు వేసుకుందాం.
మినపప్పు, ఎండుమిరపకాయలు, అట్నే కరివేపాకు, కొంచెం పసుపు వేస్తున్నా లైట్గా. అలాగే సాల్ట్ ఆల్రెడీ ఇందులోనే వేసి గ్రైండ్ చేసిన, ఇందులో పచ్చిమిర్చి, జీలకర్ర, సాల్ట్ ఇవన్నీ వేసి గ్రైండ్ చేసిన అనమాట. ఇంకా అందుకని ఇప్పుడు ఇందులో సాల్ట్ వేయట్లేను. కాకపోతే కొంచెం ఇంగు వేసుకోవాలి. ఇంగు వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది దీనికి. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. నేనైతే వేస్తాను. ఈ ఫ్రైస్లల్లా సాంబార్లో ఇల్లు వేస్తే బాగుంటుంది, మనకి ఏం స్మెల్ రాదు. ఇది జర మంచి ఫ్రై అయిన తర్వాత ఇంక కొబ్బరి మిక్చర్ ఇందులో వేసుకోవడమే అంతే. వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి, బాగుంటుంది. వీటిని లడ్డూల్లాగా ఇట్లా ముట్టీలలాగా కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది కట్టుకొని ఫ్రై చేసుకుంటే. కాకపోతే బిజీ బిజీగా ఉన్నప్పుడు కాకుండా ఫ్రీగా చేసుకోవాలన్నమాట అవన్నీ కూడా. ఇందులో మొత్తం అయిపోయిన తర్వాత ఒక సగం ముక్క నిమ్మకాయ ఇలా పిండేసుకోవాలి. ఎక్కువ పులుపు అవసరం లేదు అనుకుంటే, నేను ఎక్కువ రసం వెళ్తలేదు కాబట్టి నేను మొత్తం ఒకటి చిన్న నిమ్మకాయ పిండేస్తున్నా. నిమ్మకాయ వేస్తే బాగుంటుంది, పుల్ల పుల్లగా మనకి టేస్ట్ బాగా వస్తుంది. తురిమితే అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇక నేను ఇప్పుడు బరక బరకగా గ్రైండింగ్ అయితే పట్టిన. ఒక్కసారి జర్ర ఇట్లా ఫ్రై చేసుకుంటే కొబ్బరి తురుము కూడా రెడీ అయిపోయింది. రెడీ అయిపోయినట్టే. ఇదిగోండి వేడి వేడి పప్పుచారు, LavanyaSambar చేసిన సాంబారు. అలాగే మా తెలంగాణలో అయితే మేము పప్పుచారు అనే అంటాం. పప్పుచారు, దానికి సైడ్ డిష్గా కొబ్బరి తురుము, సూపర్ కాంబినేషను. మీరు మిరపకాయలు ఉన్నాయి కానీ ఇంకా అయిపోలేదు, నాకు ఓపిక లేక నెక్స్ట్ వీడియోలో చూపిస్తా, ఓకేనా? ఇవాళకి అయితే ఇదే అండి వీడియో. న్యాచురల్గా నేను ఏం వంట చేసినా అదే మీకు అప్లోడ్ చేస్తున్నా. రాని వాళ్ళు నేర్చుకుంటారు, వచ్చిన వాళ్ళు చూసి ఎంజాయ్ చేస్తారు, ఓకేనా? ఇదండి వీడియో. ఇలాంటి మంచి మంచి వీడియోస్, మంచి మంచి కంటెంట్, బయటికి ఎక్కడికి వెళ్ళినా ఆ వ్లాగ్స్ అవన్నీ కూడా మన ఛానల్లో అప్లోడ్ అయితే అందరూ తప్పకుండా ఫుల్ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా వాచ్ చేయండి, ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ LavanyaSambar. బాయ్ అండి.